బీఆర్ఎస్లపై విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణను నిండా ముంచేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ కారు తూకానికి వెళ్లిందని, మళ్లీ తిరిగి వచ్చే పరిస్థితి అయితే లేదని వ్యాఖ్యానించారు. బీజేపీ నాయకులు తెలంగాణకు ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదన్న రేవంత్ ఓట్లు ఎందుకు అడుగుతున్నారంటూ ప్రశ్నించారు.
10 ఏళ్ళు కేసీఆర్ మోసం చేసినందుకు మొన్న డిసెంబర్లో బండకేసి కొట్టిండ్రు మీరు. ఇప్పుడు నరేంద్ర మోడీ మీ ముందుకు వచ్చిండు. ఆయన కూడా 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడు. మన ప్రాంతానికి ఒక్క పైస కూడా ఇవ్వలేదు, ఒక్క పరిశ్రమ కూడా ఇవ్వలేదు. ఇవాళ ఇవన్నీ ఇవ్వకపోను బీజేపీ వాళ్ళు మాకు 400 సీట్లు ఇవ్వండి, 400 సీట్లు ఇస్తే SC, ST, BC, OBC, minority రిజర్వేషన్లు రద్దు చేస్తామని. ఇక నిన్న మన ఒక ఆయన బయలుదేరిండు బస్సు వేసుకొని, కారు ఖరాబ్ అయిందంట, కార్ఖానకు పోయిందంట, కారు లేదంట, ఆయన బస్సు వేసుకొని బయలుదేరిండు. కొడుకు చెప్తున్నాడు, జర్ర కారు అనుం చెడ్డది, కార్ఖానకు పోయింది, మళ్ళీ వస్తుందని. రాదు ఇంకది, కారు మొత్తం ఖతం అయిపోయింది, కార్ఖానకు పోయింది. నువ్వు కార్ఖానాలో పెట్టంగానే ఎవడో టైర్లు పయ్యలు ఇప్పుకపోయి జుమరాత్ బజార్లు ఎప్పుడో అమ్మేసిండు. కారు తూకం కింద అమ్మిండ్రు నాయన, ఇంకా మళ్ళీ మీ కారు రాదు.
నా ఒక్క ఓటుతో నాలాంటి కోట్లాది మంది మహిళలు లక్షాధికారులయ్యారు. ఇప్పుడు నేను వేసే ఓటుతో మరో 3 కోట్ల మంది మహిళలు లక్షాధికారులు అవుతారు. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.